చూడండి, ఈరోజు ఇంటి దగ్గర ఉన్నందుకు, చేను దగ్గర కలుపు లేనందుకు, ఇవాళ వాన వచ్చినందుకు ఇంటి దగ్గర కలుపు తీస్తాను నేను. ఈ ఇంటి దగ్గర కలుపు చెట్లల్లో, మా ఇల్లు కొంచెం చివరకు ఉంటుంది, కొంచెం ఇట్లా చెట్లల్లో ఇంటి ముందు అంతా చిందర చిందరగా ఉన్నది, గడ్డి ఉంటే చెట్లు కూడా ఖరాబ్ అవుతాయి కదా, పూల చెట్లు అన్నట్టుగా ఈ పూల చెట్లల్లో అన్నిట్లల్లా గడ్డి తీస్తాను. మన ఇంటి ముందు కూడా నీట్గా ఉంటుంది కదా గడ్డి లేకుండా తీస్తే. పొద్దురకాంచి వాన వచ్చింది కదా, మంచి పదునున్నది, సరే గడ్డి తీద్దాం అన్నట్టుగా తీస్తాను. ఈ గడ్డి తీసి మళ్ళీ గడ్డి కూడా ఎత్తిపోసిన ఏమంటే చూడండి, వీడియో మొత్తం అయిపోయేంతవరకు చూడండి. నేను గడ్డి తీసింది, ఎంత గడ్డి తీసినా, ఏ చెట్లల్లో తీసినా, మా ఇంటి ముందు ఇవాళ ఎంత గడ్డి తీసినా, ఎక్కడ పడేసినా, ఇదంతా ఫుల్ వీడియో అయిన దాకా చూడండి. అందరూ సపోర్ట్ చేయండి వీడియోకి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు చేను దగ్గర పనికి పోదాం అనుకుంటాను కానీ వర్షం నైట్ అంతా వర్షం వచ్చింది ఫుల్గా. మరి ఎట్లుంటుందో చేను దగ్గర పని. ఇప్పుడు కూడా అంత మబ్బు మబ్బే చేసింది. వాళ్ళ చేను దగ్గర పని అవుతుందా, మరి కలుపులు వస్తాయా కావా, ఏమైందో ఏమో. ఇక పని చేను దగ్గర చిలకాడికి పోయినా పోకపోయినా సరే వంటలు అయితే చేసుకొని అన్నీ తయారై ఉంటే, మరి ఒకవేళ వాన గెరువు అయితే మళ్ళీ పోతాం, వాన గెరువు కాకపోతే ఇంటికాడనే ఉంటాము. మళ్ళీ మూసుకొస్తుంది. వానలు వస్తేనేమో నాన్ స్టాప్గా వస్తానే, లేకపోతేనేమో రావట్లేదు. పొద్దున్నే లేచినాం, ఎట్లయితే అట్లయిందని. రాకపోతే చేను దగ్గర పోదాం, వాన వస్తే ఇక పోకుంటే ఇంటికాడనే అవుతుంది కదా, ముందైతే మనం వంట చేసుకుందాం అన్నట్టు. ఇక్కడ నేనేం చేస్తానంటే టమాటా కర్రీ చేస్తానా. పొద్దున్నే వంటలు చేసుకోవాలి కదా, మీకు తెలుసు కదా, ఇక మనం చేనుల దగ్గర పోయేటప్పుడు మనం పొద్దున్నే వంటలు చేసుకుంటాం కదా. వంటలు ఇట్లానే తయారు చాయ్ తాగిన ఇప్పటికే నేను చాయ్ తాగిన తర్వాతకి వేరే పనులు చేస్తాను. ఇప్పుడు మటుకైతే టమాటాలు కట్ చేస్తాను, అన్నం అవుతుంది గ్యాస్ పైన. ఈ టమాటాలు నేను ఇట్లా నీట్గా ఇట్లా కట్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇట్లా చేసుకుంటా. ముందుగా వాటి తొడలు తీసేసినాక మళ్ళీ పక్కన పెట్టి ఇట్లా కట్ చేసుకుంటా. ఇవాళ మాత్రం టమాటా కర్రీ చేస్తాను. చేను దగ్గరికి పోతామో పోమో చూద్దాం, వాన వస్తే పోము, వాన రాకుంటే పోతాం.
ఇంటి దగ్గర గడ్డి అంతా తీసరికనే మస్తు టైం పడుతుంది. ఇక ఇవాళ ఉదయం నుంచి పొద్దుటి నుంచి ఇప్పటి వరకు సాయంత్రం వరకు ఫుల్గా వాన పడ్డది. ఎందుకంటే ముసురు లెక్క పడ్డది. అందుకోసమని ఇవాళ పసుపు కలుతందుకు చేను కాడికి పోలేదు. ఇక చేను కాడికి పోలేదు కదా అని ఎట్లా ఖాళీగా ఉంటామో చూడండి. అవి దేశవాళీ గులాబీ చెట్టు. ఇప్పుడు వర్షం వస్తుంది కదా, ఇక బాగా పూస్తాయి. ఇన్ని రోజులు ఎండిపోయినట్టు అయినాయి. ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి ఫుల్గా పూస్తాయి ఇంకా. అయితే ఇవాళ ఏమైందంటే పొద్దున బావికాడ పోదాం అనుకున్నాం. బావికాడ పోదాం అనుకునేసరికి వాన స్టార్ట్ అయింది పొద్దున 8 గంటలకు అట్లా. ఇక వానలు స్టార్ట్ కాగానే పొద్దుటి నుంచి ఇప్పటి వరకు అసలు ఎలవకుండా ముసురు లెక్క పెట్టింది. ముసురులో బావికాడ పోయి మాత్రం పని ఏం చేయలేం కదా, అంత దిగబడతా ఉంటుంది. అందుకోసమని ఇంటికాడ ఉన్నాము. ఇంకా ఇంటికాడ ఉన్నాక కొద్దిసేపు లైవ్ పెట్టిన, కొద్దిసేపు వేరే అత్తమ్మ వదిన వచ్చి వచ్చి మాట్లాడారు చాలాసేపు. అయిపోయిన తర్వాతకి ఇక మళ్ళీ వాళ్ళు పోయినాక చూడండి, నేను గడ్డి తీస్తాను ఇంటి దగ్గర. దానిగా చెట్లు పెట్టిన, బీర చెట్లు పెట్టిన, గులాబీ చెట్టు, మాందార చెట్టు అన్నీ ఇంకా నాకు తోసినంత వరకు కొన్ని కొన్ని పెట్టిన. గడ్డి చూడండి అసలు ఎంత గడ్డి ఉందో అక్కడ ఇంటి దగ్గరనే ఇది.
అంత గడ్డి ఉంది కదా, ఈ గడ్డినంతా కలుస్తాను అన్నమాట ఇప్పుడు నేను. ఎందుకంటే ఇన్ని రోజులు వానలు సరిగ్గా లేక గడ్డి కలవడానికి రాలేదు. ఇక వానలు వచ్చిన కాంచి చేను దగ్గరికే పోయినా. చూడండి ముద్ద మందార పువ్వు ఏమైందంటే ఇన్ని రోజులు వానలు లేక సరిగ్గా పూల చెట్లు కూడా పుయ్యలేదు, అంత ఎండిపోయినట్టు అయినాయి. మొన్నటి కాంచి వానలు అవుతున్నాయి కాబట్టి కొంచెం ఎగురు వచ్చినట్టు అవుతుంది. చూడండి ఎంత గడ్డో, ఈ గడ్డి అంతా తీయాలి మనం. చేను దగ్గరనే గడ్డి తీసి చేను దగ్గరనే తేడా చేసుడు కాదు, వీలున్నప్పుడు ఇంటి దగ్గర కూడా ఇట్లా నీట్గా గడ్డి లేకుండా కలుసుకొని నీట్గా చేసుకోవాలి. ఇవాళ వాన పడేసరికి అంత పదునైంది మంచిగా. అందుకోసమనే నిమ్మలంగా ఇక కూర్చొని వాన వెలిసినాక గడ్డి తీస్తాను. ఏమైందంటే అక్కడ అంత బురద ఉంది బాగా, ఇప్పుడే వాన వెలిసింది కదా, బాగా బురద కూర్చోరావట్లేదు, కలవరాట్లేదు అసలు. అందుకోసమని ఇక చిన్న చిన్నగా అట్నో ఇట్నో మళ్ళీ ఆ గడ్డి అంతా తీయాలి కదా అని తీస్తాను. ఈ ఇంటికాడ గడ్డి కూడా చాలా టైం పట్టింది నాకు అసలు. ఇంత టైం పట్టుద్ది అనుకోలేదు. ఎందుకు ఇంత టైం పట్టిందంటే కొంచెం గడ్డి చిన్న చిన్నగా ఉంది కదా, చేతికి అందట్లేదు అది, అందుకోసమనే గడ్డి తీసి లేట్ అయింది. మళ్ళీ ఇది మొరం కదా అంతా, ఈ మొరంలో మొలిసిన గడ్డి కొంచెం లేట్ అయ్యింది తీసుడు, మన చిలకల గడ్డి లాగా కాదు. అటు ఇటు చేసి ఆ ఇంటి చుట్టూ ఉన్న గడ్డి అంతా చెట్లల్లో హౌస్ చుట్టూ ఆ చుట్టూ ఉన్న గడ్డి అంతా తీసిన. ఆ గడ్డి తీయడానికి చాలా టైం పట్టింది. ఈ గడ్డి పీకితే రావట్లేదు అది. నిమ్మలంగా తర్వాత కొడవలేసి తీస్తాను అన్నట్టు దాన్ని వదిలేసిన. ఇక రాని దాన్ని బలవంతంగా పీకి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటే ఎందుకు, అందుకోసమని దాన్ని కొంచెం ఇంకా పక్కన ఉంచిన. పక్కన ఉంచి మళ్ళీ దాని తర్వాత నిమ్మలంగా కొడవలతో తీయొచ్చు అని ఊరుకున్నా. ఇప్పుడు మాత్రం అంత ఇక్కడ ఇంటికాడ కూడా తుంగనే, మాకు బావి కాడ తుంగనే. అసలు మా ఊర్లోనే ఈ సంవత్సరం తుంగ బాగా పడింది. అక్కడ చామంతి చెట్లు ఉన్నది, ఆ చామంతి చెట్ల దగ్గర నిమ్మలంగా జాగ్రత్తగా తీసిన గడ్డి. ఏమైంది మనం తీసేటప్పుడు చామంతి చెట్టు కూడా కొంచెం ఊడి వచ్చింది, ఊడితే మళ్ళీ నాటబెట్టిన. ఇంక ఇటు సైడ్ ఏమో కనకాంబరం చెట్లు పెట్టిన. ఇప్పుడు మనకు మా ఇంటి ముందు ఉన్న స్థలంలో మొత్తం ఇంకా చుట్టూ గోడెమ్మట అదొక చెట్టు, ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, అదొక చెట్టు పెట్టిన. ఆ చెట్లలో గడ్డి లేకుండా తీస్తాను. మళ్ళీ గడ్డి ఉంటే అంత చెట్లు అంత మంచిగా ఉండవు కదా, పురుగు వస్తుంది, పచ్చ పురుగు. మళ్ళీ పురుగు వచ్చి పక్క పెట్టి ఇంటి ముందు కదా అంత గలీజ్గా ఉంటుంది. ఇక్కడ కంది చెట్టు కూడా పీకేసిన, ఎందుకంటే ఆ ఒక్క కంది చెట్టును ఉంచుకుంటే బాగానే ఉండు, కానీ అది ఉంటే ఓ పెద్ద పరుపులాగా అవుతుంది. ఇక అదే మళ్ళీ ఆ ప్లేస్ అంతా ఆక్రమించుకుంటుంది, ఆ పూల చెట్లు ఖరాబ్ అయిపోతాయి. ఇక అటు ఇటు తీసి ఇంత కష్టపడి ఇక నిమ్మలంగా అటు ఇటు గడ్డి అంతా తీసేసిన. ఆనగ చెట్లు చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి. దేశవాళీ గులాబీ చెట్టు ఈ సంవత్సరం పెట్టిన, ఈ సంవత్సరం అంటే ఒక 3-4 నెలలు అయింది, అందుకే కొంచెం చిన్న చిన్నగా ఉంది. అది మాత్రం ఆకుకొక్క పువ్వు పూసినట్టు పూస్తుంది ఆ గులాబీ చెట్టు. చూడండి ఇక గడ్డి అంతా కలిసిన కదా, గడ్డి అంతా తీసినాక మళ్ళీ కుప్పలు కూడా మనమే తీసుకోవాలి. ఇంకెవరు వచ్చి తిత్తారు, ఆయన వచ్చి తిత్తాడు, ఈయన వచ్చి తిత్తారు అనుకుంటే ఇంకా అది అట్లనే ఉండిపోతుంది. మనం చేసిన పని నీట్గా లేకుండా కంప్లీట్గా చేయాలి.
బయట పొలాలు.
అందుకే నేను అంతే చేస్తా.
ఏం కాదు, మురుగుతుంది అదే.
గడ్డి తీసినాం కదా ఇక నిమ్మలంగా తీసేయాలి. ఈ గడ్డి ఎక్కడ వేయాలని నేను ఆయనను అడిగితే అటు పొలంలో వేయి, పొలమే కదా మురిగిపోతుంది దుంత అంటే అని అన్నాడు.
వెయ్యి అటు ఆడ గోడ పెట్టి అదే మురుగుతుంది.
సర్లే అన్నట్టుగా తీసేస్తాను. మనం తీసిన గడ్డి మనం వేయాలి. మళ్ళీ తనని వచ్చి తీసి నువ్వు తీసేయి అది ఇది అంటే ఇంకా తను రేపు తీస్తా తీస్తాడంటాడు, అది అక్కడనే ఉండిపోతుంది.
తెస్తారు. అది ఉంటుంది, అది మురిగేప్పుడు.
అందుకోసమని నేనే ఇంకా గడ్డి మళ్ళీ కలిసిన కదా ఎట్లాగా అదే బురద చేతులతోని ఆ గడ్డి అంతా తీసేసి నిమ్మలంగా తర్వాత స్నానం చేయొచ్చులే అన్నట్టుగా నేనే గడ్డి తీసేస్తాను. ఇక గడ్డి చూస్తే చిన్న చిన్నగా అనిపించింది కానీ గడ్డికి బరువు బాగుంది. అందుకోసమని పదును మీద ఉంది కదా, మట్టి కూడా వచ్చింది కొంచెం గడ్డికి. అందుకే ఒకసారి తీసి పడేస్తే రాలేదు, అందుకనే 2 సార్లు తీసి తీసి పడేసిన. ఇక మనం గడ్డికి ఇప్పుడు ఏమైందంటే మనం వాన పడంగానే తీసేస్తే మంచిగా కొడవ లేకున్నా కూడా పదును ఉంటుంది కదా, మంచి గడ్డి వస్తుంది తీయంగానే. మనం ఇంటి చుట్టూ కూడా పూల చెట్లలో కానీ ఇట్లా ఇంటి చుట్టూ కానీ గడ్డి ఉంటే ఇట్లా తీసేసుకోవాలి.
అయ్యో గడ్డి మన గడ్డి
తీసేసుకుంటే మనకే నీట్గా ఉంటుంది ఖాళీగా ఉన్నప్పుడు.
ఎట్లుండే బాగాలేదా?
అట్లా చూడండి, గడ్డి తీయముందుకు ఫస్ట్ గడ్డి చూపెట్టిన వీడియో ఎట్లుంది, ఇప్పుడు చూడండి గడ్డి తీసేసినాక నీట్గా ఎట్లుంది కదా.
తీసినాం కదా గడ్డి మరి. ఎంత గడ్డి కలిసింది అంత బాగుంది.
మనం ఇంటికాడ కూడా ఇట్లా గడ్డి తీసేసుకుంటే ఇంటికాడ పెట్టుకున్న చెట్లకు బాగుంటుంది, మళ్ళీ ఇంటి ముందు కూడా అందంగా ఉంటుంది. మా ఇంటి దగ్గర గులాబీ చెట్లే ఎక్కువ ఉన్నాయి, కనకాంబరం చెట్లు తక్కువ. చాలు నాకు ఒక్కదానికి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా నా మట్టుకు మాత్రం ఈ చెట్లు చాలు.
చాలు మంచం
కూరగాయ చెట్లు మొన్న మొన్న పెట్టినా కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి.
ఇటు మంచం లేదు కదా, ఇటు మంచం లేదు, మంచం
బీర చెట్టు, వానగ చెట్టు అన్నట్టుగా చూడండి ఇప్పుడు నీట్గా కనబడుతుంది కదా. ఇంతసేపటి దాకా వాన పడేసరికి ఎట్లయినా బురదనే ఉంది, ఆ బురదలో అయినా సరే పీకక తప్పలేదు. మరి ఇప్పుడైతేనే గొడవ లేకుండా మంచి పదునున్నప్పుడు గడ్డిని వస్తుంది. వీడియోకి సపోర్ట్ చేయండి. బాయ్.